మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఎన్నో ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ ప్రస్థానం కొనసాగుతూ వస్తుంది. అది రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, మన జిల్లాలో కానీ, మండలంలో కానీ. మరి ఈ యొక్క సమాచార సమావేశంలో ముఖ్యంగా మనకు మండల అధ్యక్షుడు ఎన్నిక జరిగిన తర్వాత కొన్ని నెలల పాటు మండల కమిటీ అనేటటువంటిది వేయకుండా అలాగే ఉంచడం జరిగింది. మొన్ననే జిల్లా అధ్యక్షుడి నియామకం తర్వాత మండల కమిటీని కూడా వేసుకోవాలన్నప్పుడు ప్రాంతాల సమీకరణలతో, కుల సమీకరణలతో అన్ని రకాలైనటువంటి మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తూ మనం నూతన కమిటీని వేసుకోవడం జరిగింది. ముందుగా ఆ కమిటీని నేను పరిచయం చేస్తాను. ఆ పరిచయం తర్వాత వాళ్లకు చిన్నగా సన్మాన కార్యక్రమం, దాని తర్వాత మరి ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది, ఇవాళ మనం ఎందుకు సమావేశమైన దాని మీద ఒక కొద్దిసేపు చర్చించుకొని దానిని మనం మన గ్రామాల్లోకి తీసుకెళ్లి ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి ప్రక్రియను కొనసాగిద్దామని ఆశిస్తూ ముందుగా మన మండల బాడీని ప్రకటించ.